ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, నిశ్చయంగా ఒక అద్భుతం నీ జీవితంలో జరుగుతుంది తల్లి, తప్పకుండా నమ్మకంతో ఒక్కసారి వినమ్మా అని బాబాగారు మనకు ఒక సందేశాన్ని ఇచ్చారు. అది ఏంటి అని బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నా మాటల నమ్మకంతో విను, నీ జీవితంలో అద్భుతమైన మార్పు కల్పిస్తాను బిడ్డ. ఇదంతా జరుగుతుందా, నా జీవితంలో కూడా అద్భుతం అనేది జరుగుతుందా అని అనుకోవద్దు. నీ మనసు అంతలా విసుగు చెంది ఉందమ్మా. నీ లైఫ్ ఇప్పటి వరకు జరగనిది ఇప్పుడు జరుగుతుంది అని ఒక ఉరిదిగా నిశ్చయంగా ఉన్నావు. నీ మీద తప్పు లేదు తల్లి. వచ్చినన్ని వచ్చినవి అన్నీ శోధనలు తట్టు శోధనలు తట్టుకుంటున్నావు. అది నీ బాబా చూస్తూనే ఉన్నారు కదా తల్లి. ఏంటి బాబా చూస్తున్నావా అని అడగవద్దు. నేను చూస్తున్నాను అంటే చూసి ఊరుకుంటున్నానా అని కాదమ్మా, మీ శోధనలన్నీ నేను చూసుకుంటున్నాను అని అర్థం. నా బిడ్డవైన నువ్వు నన్ను ఎప్పుడూ తలుచుకుంటూ ఉన్నా నీ సమస్యలను అన్నింటినీ తీర్చడం నా బాధ్యత. నేను చూసుకుంటాను కదా. నా బిడ్డ దిగులుగా ఉన్నప్పుడు ఆనందం కలిగించడమే నా బాధ. తల్లి, నువ్వు దిగులు పడకు. నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తున్నాను. నిన్ను గట్టిగా పట్టుకో బిడ్డ. నేను కూడా నిన్ను వదలనమ్మా. ఎప్పుడూ కూడా నీ చేతిని వదలకుండా పట్టుకుంటాను. నిన్ను కష్టంలో అలాగే వదులుతానా చెప్పు తల్లి. నీ కోసం వెన్నెల వసంతాన్ని పట్టుకొని కాచుకొని ఎదురు చూస్తున్నానమ్మా. నీ జీవితంలో నువ్వు మంచి పొజిషన్కి వస్తావని ఖచ్చితంగా చెబుతున్నాను బిడ్డ. ఇప్పుడు నీ లైఫ్లో ఒక కారు మేఘం నిన్ను కమ్ముకుంది. అందువల్ల నిన్ను చూడలేకపోతున్నావు తల్లి. ఇవన్నీ తొలగి ఆనందంగా సంతోషాన్ని ఇద్దరం చూద్దాం. ఆరు ఆ కారు మేఘాన్ని కొద్దిగా జరగనివ్వు చాలమ్మా. కుంగిపోయి అలసిపోయిన నిన్ను ఎదురు చూడడానికి అద్భుతంలో నిన్ను సంతోషంలో ముంచెత్తుతాను బిడ్డ. తల్లి, నేను నీకు నేను కాక నీకు ఇంకెవరున్నారు చెప్పు. నిజమైన ప్రేమ, నిజమైన అభిమానం కోసం ఆరాట పడుతున్నావు కదా తల్లి. కానీ ఒక్కొక్కసారి నువ్వు మోసపోతున్నావు కదా. మంచిది జరగ మంచిది జరగదా అని కాచుకొని ఎదురు చూస్తున్నావు. ఏదైనా ఒక దారి దొరకకపోతుందా అని వెతుక్కుంటున్నావు కదా. కానీ ఏం జరగటం లేదు. నేను తప్ప నీకెవరున్నారమ్మా? అలా ఎవరూ లేరని కూడా నాకు తెలుసు తల్లి. నీకు మంచిది చెయ్యాలని నా ఆరాటం. నీకు నేను తప్ప ఎవరూ లేరనే విషయం నాకు తెలుసు బిడ్డ. నేను నీకు మంచిదే చేస్తానని నీకు తెలుసు కదా. నన్నే నమ్మి నేను తప్పక చేస్తానని మనసారా నమ్మి ఎదురు చూస్తున్న నీకు చేయకుండా ఉంటానా చెప్పు. నన్ను గురువుగా అనుకొని ఎవరూ కూడా సాధారణంగా కన్నీళ్ళు అనేవి అస్సలు పెట్టరమ్మా. ఎంత పెద్ద సమస్య అయినా సరే నా బాబా ఉన్నారు అనే ధైర్యంగా ఉంటారు. కానీ నా బిడ్డవైన నువ్వు ఇలా దిగులు చెందుతూ చెందవచ్చా చెప్పు. నేను నీకు ఎల్లవేళలా నీకు తోడుగా ఉంటాను. నీ తండ్రిని బిడ్డ, నేను నీ రోజు నీ కష్టాలను తీర్చి నీకు ప్రశాంతమైన జీవితం ఇవ్వటం నా బాధ్యత. నా కరుణ చూపు నీ మీద పడే సమయం ఇది. నా కరుణ వల్ల నువ్వు నా కరుణను నువ్వు పొందబోతున్నావు తల్లి. ఇక మీద నీ లైఫ్లో నీ జీవితం అంతా రంగులమయంగా మారబోతుంది. నీ జీవితంలో అతి త్వరగా పెద్ద ఎత్తున ఒక అద్భుతాన్ని నువ్వు చూపిస్తాను. ఎందుకంటే నాకు కూడా సొంతమ్మని చెప్పడానికి నువ్వు తప్ప ఇంకెవరూ లేరు కదా. నాకు నా బిడ్డలే ముఖ్యం. నా బిడ్డల సంతోషమే, నీ గెలుపే నాకు ఆనందం తల్లి. నీ కష్టాలన్నీ తీరే కాలం వచ్చింది. నీ జీవితానికి, నీ కుటుంబానికి నేను తోడుగా ఉండ తప్పకుండా ఉంటానమ్మా. నీ జీవితంలో కూడా మంచి మార్పు వస్తుంది. నీ జీవితంలో కూడా మంచి అద్భుతాలు నేను చూపిస్తాను తల్లి. నీ లైఫ్ కూడా సంతోషంగా మారబోతుంది. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అంటే ఇప్పుడే, అతి త్వరలో జరుగుతాయమ్మా. అతి త్వరలో నా అద్భుతాలను నువ్వు కళ్ళారా చూస్తావు బిడ్డ. నమ్మలేని అదృ అద్భుతాలను నీకు చూపిస్తాను తల్లి. ధన్యవాదాలు బాబా అని వెతుక్కుంటూ వస్తావు. నీ ఆనందం కన్నీరు చూడ్డానికి నీ తండ్రి అయిన నేను అరవగా ఎదురు చూస్తున్నానమ్మా. అతి త్వరలో నా దగ్గరికి వస్తావు కదా. నీ ఆనందం నాతో పంచుకుంటావు కదా బిడ్డ. ఇది జరుగుతుంది అని నమ్ము. నమ్మితే అంతా మంచే జరుగుతుంది. నీ సాయి ఉండగా నీకెందుకు భయం ఎందుకు తల్లి? సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.